ఇప్పటివరకు తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరోకు లేని దక్కని గౌరవం ఏంటంటే ఈయన ఒక్కడే ఈ హీరో ఈ 15 లాంగ్వేజ్ మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ అన్న.
ఎక్కువ ఎలివేషన్ ఎన్టీఆర్కే ఉంది కదా, టీజర్ చూస్తే అర్థమైపోతుంది.
అవును.
మొత్తం అన్న దిగితే కనుక ఈ ఇండస్ట్రీలో ఎవరు ఉండరు అనుకో.
హృతిక్ రోషన్ అంటేనే మన వార్డులు చూసే వార్ ఎంత పెద్ద హిట్ అయిందో. సో war 2 హిట్ కావాలంటే మాత్రం అంత తగ్గ విలన్ కావాలి. హీరో విలన్ కట్టి ఉంటేనే హీరో అయిపోతుంది. ఇక్కడ మనకు అనిపిస్తుంది ఇక్కడ మన ఎన్టీఆర్ అన్న విలన్ హీరోనా మనకు అర్థం. ఎందుకంటే వార్ 1 లో చూస్తుంటే విలన్ కూడా హీరో లాగా ఉంటాడు దాంట్లో. సో ఇందులో కూడా అది కలిసి వచ్చే ఛాన్స్ ఉందన్న ఫీలింగ్ నాకు కలిగింది. సో ఎట్టకేలకు అయితే అన్న ఇది అయితే చాలా చాలా గొప్పగా అనిపించింది నాకైతే. ఇది ఆగస్ట్ 14 రాబోతుంది. సో ఆగస్ట్ 15 స్వాతంత్ర దినోత్సవం, ఆగస్ట్ 14 ఇది రావడం అంటే కంప్లీట్ ఏదో పెద్దగా ప్లాన్ చేస్తారన్న ఫీలింగ్ అని నాకు చాలా కలిగిందన్న. కానీ ఒకటి చెప్తాను, ఇప్పటివరకు తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరోకు లేని దక్కని గౌరవం ఏంటంటే ఈయన ఒక్కడే ఈ హీరో ఈ 15 లాంగ్వేజ్లు మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ అన్న. సో నిజంగా తన కమిట్మెంట్ కానీ తన డెడికేషన్ కానీ ఎక్కడ స్టూడెంట్ నెంబర్ 1 ఎక్కడ త్రిబుల్ ఆర్ ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అంటే అన్న ప్రతి సినిమాకి ట్రాన్స్ఫర్మ్ అవుతుంటారు. నాన్నకు ప్రేమతో కానీ కంత్రి మూవీ కానీ సో ప్రతి సినిమా కూడా ఎట్లాంటి కంటెంట్ అట్లాంటి కంటెంట్ ఇస్తుంటాడు. కాబట్టి చూడన్న ఆ త్రిబుల్ ఆర్ ఎట్లా నుండి ఇప్పుడు ఎంత సన్నగా అయిందో. సో ఆ డెడికేషన్ అట్లాంటివి ఉంటాను 100% ఇది సినిమా కలిసి వచ్చే చాలా నమ్మకం ఉంది. సో వాటి మంచి ఇట్లా కోరుకుంటున్నాం.
సో ఎన్టీఆర్ నటిస్తున్న war 2 నుండి టీజర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది మీకు?
అవును, బాగుంది, వార్ లెక్కనే ఉంది సేమ్. కానీ నేను వార్ 1 చూడలే, కానీ war 2 చూస్తా, ఎందుకంటే నేను ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి.
అవునా?
వార్ 1 చూడలే నేను ఇప్పటికీ చూడలే.
మరి అది హిందీ మూవీ కదా, తెలుగు డబ్ చేస్తే తెలుగు ఆడియన్స్ తీసుకోగలుగుతారా?
అవునవును, మన ఎన్టీఆర్ ఉన్నాడు కదా, ఇంకా టాలీవుడ్ బాక్స్ ఆఫీసే, ఇంకా ఎన్టీఆర్ ఉంటే అయిపోతుంది.
మరి ఆ మూవీలో చూస్తూ ఆ టీజర్ లో చూస్తూ ఉంటే ఇద్దరు హీరోలకి ఫైట్ ఉంటది అంటున్నారు, మరి ఎలా ఉండబోతుంది?
ఎక్కువ ఎలివేషన్ ఎన్టీఆర్కే ఉంది కదా, టీజర్ చూస్తే అర్థమైపోతుంది మనకి.
అవును. సో మరి మన టాలీవుడ్ లో పుష్ప, సలార్ లాంటి మూవీస్ ని బ్రేక్ చేస్తుందా ఇది
చేస్తుంది.
రికార్డ్స్?
మంచి యాక్టింగ్ చేసినాడు. ఏమున్నా సరే జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్తో యాక్టింగ్ చేయడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే గతంలో అన్న ఎవరితో కూడా యాక్టింగ్ చేయలేదు. Bollywood హీరో హృతిక్ రోషన్ చాలా సినిమాలు హిట్ అయినాయి అతని. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి జన్మదిన సందర్భంగా అతనికి నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తున్నా. ఏదేమున్నా సరే దాంట్లో చాలామంది అంటారు విలన్ యాక్టింగ్ అలా ఇలా అంటారు, కానీ అలా ఏముండదు. చాలా వాల్యుబుల్గా ఉంటుంది సినిమా. సినిమా ఏంటంటే జాతీయ స్థాయిలో సూపర్ డూపర్ హిట్ అవుతుంది. నేనైతే ఒకటి ఆశిస్తున్నా, జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ సినిమాలో యాక్టింగ్ చాలా బాగుంటుంది. డైరెక్టర్ ఎవరో నాకు తెలియదు, ఎవరు చెప్పండి డైరెక్టర్ దానికి?
బ్రహ్మాస్త్ర డైరెక్టర్.
Brahmastra director. So cinema అయితే చాలా బాగుంటుంది నేను కోరుకుంటున్నాను.
అయితే మరి చూసుకుంటే వారే కమర్షియల్ మూవీ, మరి war 2 కూడా రొటీన్ కమర్షియల్ గానే ఉంటుంది అంటున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
అంటే సినిమా సినిమా సినిమాలాగా చూడాలి ఉంటే దాంట్లో.
Hi bro.
So ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా మనకు war 2 నుంచి టీజర్ వచ్చింది కదా, సో మరి మీరు ఏమనుకుంటున్నారు చూసిన తర్వాత?
అవును అవును బ్రో. టీజర్ అంటే ఇప్పుడు బర్త్డే కాబట్టి ఈరోజు స్పెషల్గా ఏంటంటే మనకి వచ్చింది ఎన్టీఆర్ అన్న తరపు నుంచి. ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా ఫ్యాన్స్ కూడా ఇది ఒక అదృష్టం అనుకోవచ్చు. అదృష్టము ఎక్కడ లేని సంతోషం కూడా. ఎందుకంటే ఫ్యాన్స్ అనేటోళ్ళు చాలా దేవుళ్ళని కొలుస్తారు చాలా మంది. కానీ ఎన్టీఆర్ అన్న కానీ ఫ్యామిలీ పర్సన్స్ గా తీసుకుని కూడా టీజర్ రిలీజ్ చేశారు. అది ఏదో గొప్పదనంగా మనం ఆలోచించి కూడా తీసుకోవాలి. అంతేకాకుండా ఏమో మొన్న సినిమా రిలీజ్ అయింది, 18కి రిలీజింగ్ అయింది. ఏమో ఎన్టీఆర్ అన్న సాంగ్ ఆ సినిమాకి ఆ రోజు ఫస్ట్ షోకి వెళ్ళాం.
సో ఇప్పుడు ఈ టీజర్ లో జూనియర్ ఎన్టీఆర్ కన్నా హృతిక్ రోషన్ కి ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఇస్తారు అంటున్నారు, సో అది ఎంతవరకు నిజమంటారు?
అంటే స్పేస్ ఇవ్వడం అంటే బ్రో చిన్న కట్ అంటే చిన్నది పెట్టారు ఒక 20% అట్లా, అంతేగాని మొత్తం పెట్టలేదు. మొత్తం అన్న దిగితే కనుక ఈ ఇండస్ట్రీలో ఎవరు ఉండరు అనుకో, కానీ ఏదో చిన్నది పెట్టారు అంతే. దాన్ని మనము మొత్తం వేరే వాళ్ళది అని అనుకోలేము.
అంటే ఈ మధ్య కాలంలో Bollywood కి ఎక్కువ క్రేజ్ లేదు, సో ఇట్లా మన టాలీవుడ్ వాళ్ళకి ఎక్కువ క్రేజ్ ఉంది కాబట్టి వీళ్ళని అక్కడ తీసుకెళ్తే వాళ్ళ క్రేజ్ వస్తుందని ఈ విధంగా చేశారు అనుకోవచ్చా మల్టీ స్టార్ గా?
అంటే మనము దాన్ని తప్పు విధంగా తీసుకోకూడదు. ఒకటి ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీలో చాలా మంది ఉంటారు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళని కూడా బయట తీసుకురావాలని కూడా ఎన్టీఆర్ అన్న ఒక వాళ్ళకి మైండ్ సెట్ అనుకోవచ్చు. అంటే ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలని కూడా మన పెద్ద పెద్ద టాలీవుడ్స్ కానీ వాళ్ళకు కూడా అందరికి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం లే కదా, పైన ఉన్న వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటుంది అనేసి మనోడు కూడా సపోర్ట్ చేస్తాడు.